సెట్. ఈరోజు గట్టి ప్రాంక్, ఈరోజు గట్టిగా ప్రాంక్ చోటుగాని మీద అయితే మోషన్ టాబ్లెట్స్ వేసేద్దాము.
ఆడ ఆడ
వేసేసి
మోషన్ టాబ్లెట్ వేసుకుంటున్నాం ఇప్పుడు, తీసుకోతాం మోషన్ టాబ్లెట్ తీసుకొని పోతున్నాం.
మెడికల్ షాప్ అయితే పోతున్నాం.
ఏడా థమ్స్అప్ తీసుకున్నాం ఇప్పుడు, పెప్సీ ఆ థమ్స్అప్ అది పెప్సీ పెద్దది.
ఆ పెప్సీ పెప్సీలా కలిపేద్దాము. కలిపేసి వానికి తెలియకుండా ఇచ్చేద్దాము.
ఆడెప్పుడు పెప్సీ తాగుతాడు. నిన్న చెప్పకుండా పని చేసిండు.
వాని రియాక్షన్ చూద్దాం. నిన్న మాకు చెప్పకుండా లేకుండా ఒక పెద్ద కథ చేసిన వాడు, అందుకే ఈ రివెంజ్.
రివెంజ్ ప్లాన్ ఇప్పుడు
నెక్స్ట్ ప్లాన్, నెక్స్ట్ రివెంజ్ వాడు ఏం చేస్తాడో మేము రెడీ. కానీ ఇదైతే పక్కా వాడు ఇప్పుడు వాని రియాక్షన్ చూడాలి.
ఆడ ఏం చేస్తే మాకు సంబంధం లేదు.
ఇప్పుడు చచ్చిపోవాలి వాడు చూడు.
ఆడ ప్యూర్ ఏం చేస్తే మాకు సంబంధం లేదు. చూసినాం మెడికల్ షాప్ పోతున్నాము, ఆడ పోయినాక చూపిస్తాం మేము ఎంత వేసుకున్నాము.
మెడికల్ షాప్ కాడికి అయితే పోదాం, పోయేసి తీసుకొని తీసుకున్నామా లేదా కూడా చూపిస్తాం అది కూడా.
గులాబ్ జామున్ తీసుకోవాలో దాన్ని చూస్తున్నాం.
ఏ వద్దు, చూద్దాం ఏమైతుందో, ఫస్ట్ లాస్ట్కి చూద్దాము.
ఏ తీసుకున్నాము అలా ఆడు ఏ తీసుకొని డిక్కలు పెట్టుకుందాము, తక్కువ అయిపోతే మనం తినేద్దాం అంతే, ఏం లేదు.
ఇంకా ఇంకో ఇంకా అడిషనల్ ఏంటంటే ఇలా చోటు కానీ దోస్తులు కూడా వస్తారు ఇద్దరు.
అరే వాళ్ళిద్దరు కూడా వస్తారు, వాళ్ళిద్దరు వస్తే సెట్, మాకు సంబంధం లేదు.
వాళ్ళు ఇద్దరు కూడా తాగిరు అనుకో, అది ఇక మనకు సంబంధం లేదు, అది చోటుగానికి సంబంధం.
అది
మనం చోటుగాని మీద వేద్దామని పోతున్నాం, ముందే చెప్తాం వీడియోలో.
ముందే చెప్తున్నాము, మాకు సంబంధం లేదు.
అది
మీరు తాగితే మాకు సంబంధం లేదు. అది మేము అందుకోసం ప్లాన్ చేసినాము.
వాని కోసం ప్లాన్ చేసినాము, మీరు తాగొద్దు, వీడియోలో ముందు చెప్తున్నాము. ఇక ఆడైతే మేము తీసుకొచ్చి పెడతాము, ఇక మీరు తాగితే ఇక మీ ఇష్టం, అది నాకు తెలియదు. ఇది కథ ఈ రోజు ప్లాన్. ఈ రోజు ఫస్ట్ ఫస్ట్ ఛాలెంజ్ ఇదే, చోటుగాని మీద మోషన్ మోషన్ ఛాలెంజ్
కదా ప్లాన్ ఇవాళ. ఆడేం చేస్తాడు? మోషన్ చాలా మోషన్ టాబ్లెట్ చేయాలి.
అంతే. ఇప్పుడు పోయి చక్కగా మెడికల్ షాప్ పోయి టాబ్లెట్స్ అయితే తీసుకొని స్టార్ట్ చేద్దాం.
చిన్న ఉంది.
థమ్స్అప్ రెడీ, ఇలానే కలిపేసి సెట్ చేసేద్దాం. తెలిసిన మెడికల్ షాపులోనే తీసుకుందాం అంటుండు మనోడు.
అదే నువ్వు అది కట్ గలీజ్ ఉంటుంది,
గలీజ్ ఉన్నాడు, ఏముండదు, ఏం కాదు,
కానీ కట్ చేసి నాకు ఇజ్జత్ పోతుంది బయట.
కటింగ్ గిటింగ్ ఏం లేదు. ఏడా తీసుకుంటాం?
ఇక్కడ రెడ్డి హాస్పిటల్ ఒకటి ఉంటుంది పక్కన.
ఆ రెడ్డి హాస్పిటల్, డాక్టర్ రెడ్డి
అదే డాక్టర్ రెడ్డి క్యాష్ గురించి ఏమంటారు,
చూడాలా అక్కడ గోళీలు ఎట్లా పనిచేస్తాయో.
కొంచెం చిన్న పాయింట్ అటు సైడ్ పోతుంది.
మొన్న ప్యాషన్ మీద వచ్చినాము, ఈరోజు మాస్టర్ మీద వచ్చినాము, వేరే ఉంటది.
నెక్స్ట్ బుల్లెట్ పైన వస్తుంది.
మన దగ్గర మస్తు పనులు ఉన్నాయి.
తర్వాత మళ్ళీ ప్యాషనే
అంటే పనులు లేవంటాం కానీ అన్ని పనులు మన దగ్గరనే ఉంటాయి.
మనకి మంచి పని అంటే ప్యాషనే. ఎప్పటి నుంచో నడిపిస్తున్నది
ఆ సెట్ అంతా ఎవరెవరో మన వాళ్ళే చూసుకుంటా పోతురు
చూసుకుంటూ పోతారు. చూడని నెక్స్ట్ వాళ్ళకే వేస్తాము ప్లాను. ఇప్పుడు ఎవరు చూస్తారు నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళకే గుర్తుపెట్టుకోరు మొత్తం అంతే.
అంతే. ఇప్పుడు చోటుగా అని నిజంగా వాడు నాకు ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది, వాడిని ఎట్లుంటుందో అని చెప్పి.
ఇప్పుడు
నిన్న చెప్పకుండా వేయకుండా పెద్ద పెద్ద లెక్కలు చేసేసిండు, అందుకే ఈరోజు గట్టిగా రివెంజ్.
రివెంజ్, ఏ చిన్న రివెంజ్, ఏ చిన్న రివెంజ్, చిన్న రివెంజ్.
మళ్ళా గుర్తుండిపోవాలా బాబుకి.
పెద్ద రివెంజ్ ఉంది. నెక్స్ట్ వీడియోలో కూడా ఉంటుంది అంతే.
ఒక మా లడ్డు అని చెప్పి లాస్ట్ వీడియోలో చెప్తుండే, వాడే పోతుండు ముంగట, అస్సలు చూడొద్దు అని.
చూడదు చూడదు, తింటాలు చూడదు అసలు, తింటాలు చూడదు ఎవరిని, సిగ్గుపడతా.
డేంజర్ గాడు వాడు.
కెమెరా వేరే చాలు.
లడ్డు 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 వాడు అన్నాడు, లడ్డు వాడు పోయిండు.
లడ్డు లడ్డు లడ్డన్నా, సారీ నేను లడ్డు అన్న.
సెట్ ఫైనల్గా వచ్చేసినాం మెడికల్ షాప్. మెడికల్ షాప్ ఏం మెడికల్ షాప్ రే? శ్రీ నాగాసాయి, నాగాసాయి నాగాల్యాండ్.
నా ఏజ్ ఉంటాడు బాయ్. వద్దు ట్యాబ్లెట్ రెండు ఎన్ని నిమిషాలు
ఎన్ని? సాయంత్రం ఐదు ఐదు సాయంత్రం
సాయంత్రం అవుతుందంట.
వన్ అవర్ అవుతుందా అన్నా?
మోషన్ బ్రేక్ వస్తుంది.
ఏమో
ఎప్పుడు కాపుడు అన్న ఎప్పుడు దాపుడే వస్తుంది.
ప్రాంక్ చేస్తున్నాను రా.
లేదు, సాయంత్రం అయితే ఫైవ్ సిక్స్ అవర్స్ పడుతుంది.
కాల్సేపు అవుతుందా?
Five six hours.
Syrup తీసుకుడు నా ఏజ్ ఉంటుంది
ఎవరికి
ఇదైతే
మరి అలాంటి సపోజిటర్ తీసుకో, సపోజిటర్ తీసుకో, సపోజిటర్
అదేందన్నా?
అది డైరెక్ట్ పెట్టేది, మోషన్ ప్లేస్లో పెట్టేది.
ఆహా
అంటే ఆడ పెట్టాలంట.
ఆడ పెట్టేస్తే పావు గంట నిమిషాలు వచ్చేస్తుంది.
ఆహా, ఇది ఇప్పుడు వేస్తే టైం పడుతుందా?
ఇప్పుడు సాయంత్రం సాయంత్రం అయితే
ఒక వన్ అవర్ టూ అవర్స్ అయినా కదా, ఎక్కువనే అవుతుంది.
five six five hours minimum.
ఒక గోల్ వేస్తే కదా
ఒక్క గోళీ నువ్వు పత్త మొత్తం వేసుకున్నా అంతే ఉంటుంది.
అంతేనా?
సిరప్ అయితే సిరప్
సిరప్ అయితే టూ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది సిరప్ అయితే.
మన వీడియోలలో పరపతిస్తుంది అది.
అదే అర్థం కాదు.
అది చేస్తారు అనుకున్నానా?
చూద్దాం, వెయిట్ చేద్దాం, ఇంట్లోనే ఉంటాంగా.
ఎంత? ఐదు రూపాయలు.
ట్వంటీ రూపీసా?
ఐదు రూపాయలు
సెట్ ఫైవ్ రూపీస్లో ఫైవ్ అవర్స్లో వస్తుంది అంటారా?
ఐదు రూపాయల ఐదు ఐదు గంటల వస్తుంది. చూడాలి ఏమైతుందో.
ఇది గోల్ అయితే తీసుకురాము, మోషన్ గోలి.
అని అడిగితే
ఇదైతే ఇది ఇప్పుడు వేస్తే ఫైవ్ అవర్స్ అవతల వస్తా అంట. ఇలా కలిపేద్దామని ఫిక్స్ అయినాం. పెప్సీ పెప్సీ
ఇప్పుడు చేస్తే ఫైవ్ అవుతా వస్తుంది.
అప్పటిదాకా సరే వెయిట్ చేద్దాం, ఎంత అయితే అంతసేపు.
మళ్ళా బయట వెయిట్ చేస్తాం కానీ బయట వీడియోలు చూస్తుండే మోషన్ వీడియోలో అప్పుడు ఏం ఎట్లా వస్తాడో వస్తుంది ఏమో నాకు అర్థమవుతలేదు.
ఇట్లా ఇయ్యగానే అది స్క్రిప్ట్ అయిందో అర్థం కాదు. సరే మనం కూడా చూద్దాం ఎన్ని అవర్స్లో వస్తుందో, ఎప్పుడు వస్తుందో.
చూద్దాం ఎట్లాగైనా డే మొత్తం ఫ్రీ చేయాలా,
ముందే వాడు బక్కపాలము ఈ మూడు వేసేద్దామని చెప్పి అంటున్నాను నేనైతే.
ఆయనకే తెలవాలా.
ఇదైతే స్టార్ట్, ఇదైతే మిక్స్ చేసేస్తే అయిపోతుంది. చిల్లు ఉంది ఇది. ఇంకా వేసేసి వీడియోలోకి అయితే వద్దాం. Professional professional ethics motion gap కలపడంలో. ఆ అబ్బిగాడు వచ్చిండు. అబ్బి హాయ్ చెప్పరా, నెక్స్ట్ నీకేరా.
వీడియో ఎంత గట్టిగా ఉంది
కనిపిస్తలేడు మా అబ్బిగాడు. నేనేం చెప్పినా మస్తు గట్టిగా ఉంది అది.
అయ్యా, తీసుకురాకపోయేదైనా మీ ఇంట్లో పోయి తీసుకురా, చాలా గట్టిగా ఉంది ఇది.
అరే రాయిలాకుందిరా అది.
నిజమే, చాలా రాయలేకుంది. ఎప్పుడు ట్రై చేయలే.
సో వస్తాను మొత్తం బిజీ బిజీ బిజీ.
ఆ బాయ్ వెయ్యకు వెయ్యకు అట్లా వెయ్యకు, నేనేమన్నా తెస్తాను నా గురించి.
చూసుకురా పో. అదే దాని చేత తీసుకురా.
ఇగో రాయి అయితే తెచ్చినాం,
అయ్యా అసలు వద్దు అట్లా.
రాయి అయితే వచ్చింది. దంచు రా మెల్ల దంచు.
అయ్యా గట్టిగా ఉంది. మేము ఎత్త ఉంటుంది అనుకున్నా,
పలిగిందా?
పలగలే, పలిగింది.
ఆటేసేయి. ఎన్ని ఎన్ని అన్నీ మూడు వేసేసేయి. మూడు గోళీలు వేసేసి పస్స పస్స తీసుకేసి మొత్తం గోదావరి గట్టు గేట్ మీద అయిపోవాలా చోటు.
గోదావరి బట్టి మీద ఇంట్లో కూర్చుంటాడు.
ఇంకా ఎక్కువ ఖర్చు కాదు, పొడి తెలిసిపోతుంది.
రెండేసాయి రెండేసాయి.
ఏ మిక్స్ చేస్తాం, ఏ ఒక్కొక్కటి
ఏ తిప్పుదాం ఇట్లా ఇట్లా తిప్పేస్తే
వెళ్ళిపోతుంది.
పైన తెలిసిపోతాను. ఇది పురుగు తెలియదు, పురుగు ఎక్కువ వచ్చినప్పుడు తెలుస్తుంది.
టై ఏ కరిగిపోతుంది కరిగిపోతుంది అప్పటిదాకా ఉంటుందిగా.
మళ్ళీ కంటెంట్ మాది అంతే.
అంతే మేము చేయాలనుకున్నాం చేసేసినాం.
Next oh oh God gift gift ఏమి ఇస్తుంది చెప్పు.
ఇగో గిఫ్ట్లో నీకు ఏ గిఫ్ట్ కావాలి చెప్పు.
ఇక్కడ ఓ వాడు కాదు, ఈయన కూడా ఒక రోజు మోషన్ టాబ్లెట్ వేద్దాం.
నాకు ఒక డైలాగ్
ఈయన కూడా మోషన్ టాబ్లెట్ వేద్దాం.
నీకు కూడా కావాలి ఒకటి. ఉరుకుడే ఉరుకుడు ప్యారడైస్కి.
వీడియో ఉరకాలే వాళ్ళ
వీడు బక్క ప్రాణం ఏం పోతుందేమో.
వాడు ఉంటాడు లిప్పకు లిప్పుకుంటాడు. ఇప్పుడు ఏమవుతుందో ఏమో. మూడు గోళీలు అయితే వేసేసినాము.
చూసి అన్న.
చేయగడుకో, నేను కూడా చేయగడుకుంటా.
అరే అరే అరే
అయ్యా ఏం కాదు,
మెల్ల మెల్ల మెల్లది మెల్ల మెల్లది.
అయ్యా ఇది కనిపిస్తుంది
ఏం కాదు ఏం కాదు, అట్లు ఊపకు అట్లు ఊపకు, మెల్లగా మెల్లగా చేయి. ఇది పెట్టేసి వస్తా. ఫైనల్గా సెట్.
కానీ కనిపిస్తుంది.
ఇది కొంచెం అనిపిస్తుంది, వెయిట్ చేద్దాం జరసేపు.
ఏం చేయాలి అర్థం అవుతుంది.
అట్లా అట్లా ఒక్కొక్క రౌండ్, ఒక బండి మీద ఒక రౌండ్ కొడితే సెట్.
తాగదాం అలా
అరే అది తాగు, మనం ఇద్ద అయినాం అనుకో బుగ్గ మనం మనం కూర్చోాల్సి వస్తుంది.
ఇంకా మనం కూడా అలా
ఇది ఒక కొత్తది, ఇది ఇది మాది, అది వానికి.
ప్రాంక్ ఉల్టా అయిపోతుంది మొత్తం.
ఇది ఒక్కొక్క బుక్క తాగితే జర తక్కువ అయి ఉంటుంది. ఇది కొత్తది, అది మిక్స్డ్, ఇది వితౌట్ మిక్స్డ్, అంతే తేడా.
ఏ వేస్తున్నా ఇది కనిపిస్తుంది.
కనిపించదు, అలా గ్యాస్ ఉంటుంది కదా, కరిగిపోతుంది.
పట్టుకో పట్టుకో,
వదిలే.
రూపాయి అవుతుంది ఇప్పుడు అక్కడ
కష్టపడుతున్నాం చోటుగానికి ఎట్లా పాపం వానికి ప్రాబ్లం అవుతుందంట బాత్రూమ్ లాగా, అందుకే
పూజ అందరు రాదాం.
సెట్.
ఎక్కువ కూడా తాగితే మళ్ళీ ప్రాబ్లమే, లిమిట్గా తాగుదాం.
లిమిట్ అయి ఉండాలి.
మళ్ళా అదేంది అంతగానం తాగేసిర్రు, ఇదెందుకు తాగలేరు, ఇది కూడా తాగుతారు కదా అని చెప్పి వానికి డౌట్ వస్తుంది. అట్లా కొంచెం కొంచెం అంతే సెట్.
కొంచెం ఆడేద్దాం ఇలా అంతే.
ఒక రౌండ్ కొట్టేసి అట్లా అని అట్లా వచ్చేసాం.
ఇది ఆయనకి గంట పడుతుంది, ఐదు గంటలు పడుతుందంట. ఐదు గంటలు ఫైవ్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుతుందంట.
దానికే ఫైవ్ అవర్స్ అంట ఇది తాగినాకలా ఏమైతుందో
ఐదు గంటలు మేము ఉంటామో ఉండమో వంటమో వండమో జిమ్ పోతామో ఏమో తెలియదు.
వెయిట్ చూడాలా.
ఇంకా అప్పుడు చూడాలా. ఆడే ఫోన్ చేస్తుంది మాకు,
అవ్వ వాడే ఫోన్ వస్తూనే ఉంది.
చూపిస్తావు.
చేయి చేయి చేయి. అభిరామ్ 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 అంటే చూడు,
హలో చెప్పురా అన్నకి అలా ఇస్తున్నా.
వాడు నాతో మాట్లాడతాడంట. హలో ఆరా
హలో, ఇగో వచ్చేటప్పుడు మోషన్ కూడా తీసుకున్నా
ఎందుకురా
నీకు మంచి కంటెంట్ ఇస్తాను నేను.
మోషన్ గోలీలా
అయ్యా నీకు డేంజర్ కంటెంట్ ఇప్పించాను రా రా.
ఎవరికేస్తావురా?
అరే నీకు ఎంత భయంగా అంటున్నా తీసుకొని
ఆహా
నాకు నాకు మోషన్ గోళీలు తీసుకో, ఒక థమ్స్అప్ తీసుకున్నా అంతే చాలు.
ఆహా,
అర్థమైందా?
మేమే ఇప్పుడే పెప్సీ కొనుక్కొని ఇట్లా వచ్చినాం రా. ఇప్పుడే పెప్సీ కొనుక్కొని వస్తున్నాము. నేను ఇందాకనే కొనుక్కున్నాం రా, పైసలు అయిపోయినాయి.
అయ్యా
సరే ఆవు మోషన్ గోళీలు ఎందుకు నీకు గదెందుకు గుర్తొచ్చింది?
అరే అన్న మంచి కంటెంట్ అన్న, మంచి ఇప్పుడు ఏ నలుగురు వస్తారు, నలుగురిలో ఒకరికన్నా ఒకరిని తీసి పడేద్దాం అంటున్నా నేను.
ఎవరికేస్తావురా? ఎవరికేస్తావు? ఎవరెవరు రా?
ఏంది ఆ సూర్యాడు అనేటోడు ఒక పొట్టోడు, వాళ్ళిద్దరు ముగ్గురు వస్తారు. అనుకో కంటెంట్ అయిపోతుంది మనకి.
ఆహా, మళ్ళా ఏమని అంటే
ఎవరేమన్నారు మనం
అంతేనా?
మంచిగా కావాలంటే
సరే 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 సరే, నేనైతే ఇంటికాడికి వస్తున్నాం.
ఏడున్నారు ఇప్పుడు?
అయ్యో రామ్నాథ్ చౌరస్తా
సరే
ఇంటికాడికి వచ్చి అయితే ఫోన్ చేస్తాము. నీ దగ్గర ఉంటుంది ఉన్నాయా మన చేంజ్?
ఫోన్ చేసి డైరెక్ట్ లోపలికి వచ్చేసి దానా దానా.
సరే వస్తున్నాం, వచ్చి వస్తున్నాం నీ దగ్గరికి ఒక పది నిమిషాల్లో వస్తున్నాం.
ఫోన్ చేస్తారు బాబు.
హలో హలో, వచ్చేటప్పుడు
నేను ఫోన్ చేస్తాను. అయ్యా వీడేంది హైలైట్లా కట్ చేసిన.
ఫోన్ చేసినావా?
వీని మీద ప్రాంక్ వేద్దామంటే వీడు అని దోస్తుల మీద ప్రాంక్ వేద్దామని ముందు ముందు చెప్పినాం కదా, వాళ్ళ మీదనే వీడు వాళ్ళ మీద వేద్దామంటుండు.
ఈడనే అదే మేము మేము ప్లాన్ వేద్దాం అనుకున్నాం.
ఏదైతే అది మనమైతే ఆయన మీద వేస్తాము, ఆడ ఆయన మీద ఎవరి మీద వేస్తున్నామో మనకు తెలియదు.
మాకు సంబంధం లేదు. ఈ బాటిల్ ఆయనకి ఇస్తాము
మనమైతే మొత్తం ఎంతమందికి వస్తే అంతమందికి మనకు వీడియో రావాలా అంతే, సెట్ అంతే.
అంతే, మాకు ఇద్దరు తెలుసు అంతే. ఇగో మేము ఇద్దరం పోయి ట్యాబ్లెట్ తీసుకుంటాము, సేమ్ ఈ బాటిల్ అని తాగమని చెప్తాం.
చూద్దాం ఏమవుతుందో అంతే.
ఎందుకంటే కొంత తాగి ఉండాలి కదా అని తాగమని చెప్తాం. ప్రాంక్ ప్రాంక్ అయిపోతే ఈ దాంట్లో ప్రాంక్ కూడా అయిపోతుంది.
సెట్.
సెట్.
Double revenge.
అయ్యో ఒక్కళ్ళ మీద వేస్తే డైరెక్ట్ త్రిబుల్, నలుగురు నలుగురు ఉంటారు అంటే ఇంకా సెట్.
ఇంకా నలుగురు వస్తారంట, నలుగురికైనా ఒక్కోళ్ళు. అంటే ఏం తోడు ఓడలేరు కాబట్టి ఆడే ఎత్తుకుని తోడు.
అరే నిజంగానే ఇది
ఇలా మాత్రం ఒకటే ఉంది. ఇంకా
చూద్దాం ఇప్పుడు ఏమవుతుందో,
బయట ఇండియన్ ఉంది, లోపల ఇంగ్లీష్ ఉంది. ఏమో ఇంకా తెలియదు, ఏం చేస్తారో ఇది అదే ఎట్లా కొట్లాడో తెలియదు.
ఏం చేస్తారు ఎట్లా కొట్లాడతారో మనకు తెలియదు. చూద్దాం
చూద్దాం ఇక ఐదు నిమిషాల్లో మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
మనమైతే ఐదు నిమిషాల్లో మళ్ళా ఇంటికి పోయేసి మళ్ళా పెడతా వీడియో.
చిన్న పని పైన పోతున్నాం.
చిన్న గోళీలు వేసినాం, గోళీలు వేసినాం మళ్ళీ
ఏం ప్లాన్ చేసినావు వాళ్ళకి? దేంట్లో వేసినావు చూపి. పైన పైన
పైన పైన ఉన్నాయి. థమ్స్అప్లు వేసినాం, థమ్స్అప్లా ఏదో
ఎవరికి? మీ దోస్తులకా?
వాళ్ళకి ఒకడు ఒక్కడు అవుతాడు బుక్క, ఒకడు ఒక్కడు అవుతాడు బుక్క.
ఆహా,
అయ్యా కరుగుతలేదు, ఫస్ట్ సీన్ అవుతుంది ఇది, కరుగుతలేదు. ఏదో ఒకటి సీన్ ఏదో ఒకటి వేసేద్దాం.
అఖిల్ అఖిల్ గాడు వచ్చిండు.
అఖిలని అడగాలి. మోసం గోళీలు ఉన్నాయి. థమ్స్అప్ నేను అందరికి ఇస్తా, అందరికి ఫ్రెండ్స్ కిలానికి ఇస్తా. ఇది ప్రాంక్ ఆడ, సరేనా?
నువ్వు చేసినావారా?
Sharing no caring, okay? బరాబర్ ఒకటే గుట్కలో కొట్టాలి, నువ్వు కూడా కొట్టాలి.
అంటే ఒకటే బుక్లో నేను ఏడొస్తామంటది, కంటిన్యూ ఆపకుండా తాగుతా.
పోనీ పెగ్గేవో మా పెగ్గ అరే కొంచెం ఇచ్చిరావు.
అంతే. రైటా? ఎవరికి అవుతుందా? రెడీయా? ఇగో బరోబర్ పెట్టి ఓడిపోయిన వాళ్ళు మండి తినిపించాలి.
నాన్ స్టాపా? సరే, రైట్, డన్, సక్సెస్ఫుల్ డన్.
రైటా?
తెలియకుండానే తాగేసిర్రు.
అయ్యా అర్థమై
మోసం గోలి, దొడ్డి గోలి, లండన్ గోలి. అరే అట్లా నీళ్ళు పోసిరా అలా ఉడకలే అది ఏడో కచ్చ పక్కన ఉంది అంతా.
హైలైట్ ఏం తెలుసా, నువ్వు తాగిన దాంట్లో కూడా ఉంది.
అందుకే నాకు ఘాటు కొడుతుంది.
అయ్యా
నాకేంది
మైక్ బాగా పకడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
చెప్పినా కదా, by entry fuck up the country అంటారు.
నేను అందుకే ఒకటి ఆడబెట్టిన.
ఉద్యోగ దాపెట్టినా ఇంకా నువ్వు
దాపెట్టింది తీసుకొని తాగిరా ఇప్పుడు?
నువ్వేమి దాచి పెట్టింది ఆయన మన
దాసపెట్టింది తీసిరా? అదే దాసపెట్టిన దాంట్లోనే ఉంది, అది ఆమె తెచ్చిన. అలా నాలుగు గోళీలు నాలుగు గోళీలు వేసిన మళ్ళా.
నీకైతే మొత్తం నీవి
అయిపోయింది చాలు. నాకంటూ ఉంది, నువ్వు ఏదైనా
హెల్మెట్ కక్కేసారు. అరే హెల్మెట్
ఏమన్నా తింటే
ఏమంటే స్టార్ట్ అయింది
ఏం తినలే మనం ఇంకా.
నువ్వు ఎక్కడ ఉన్నావురా చోటు?
వీడియో అవుతుంది. వీడియో
ఇగో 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 వీళ్ళిద్దరు.
లైటర్ ఏమో ఇల్లే
ఇగో
సక్సెస్ఫుల్లీ డన్.
ఇగో ఈడు తాగినావా? అయితేనా నీకు?
నీళ్ళు వస్తున్నా ఇక్కడ అవుతుందా?
ఈడు
థమ్స్ అప్ దావు.
వీళ్ళిద్దరు
నాకు దుఃఖం కలుద్దామని
నాకేం తెలుసు.
పడిపోతారు ఇప్పుడు.
అయ్యా వాడు పాపం మిర్ర అయిపోయింది భయాడు.
ఏ, అంత కొంచెం పడ్డదన్న గట్టిగా.
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను, ఏం జరుగుద్దో ఏమిటో.
ఏ సూర్య,
ఆ దాన్ని పట్టించుకోకు. రెడ్ ఏ ఫేస్ చేంజ్ అయిపోయింది మన ఉంది.
ఆ,
सर एक बात बोलूं, तुम्हारे से ज्यादा लेकिन गोली खा लिया, लाइट मारो तुम।
నీకు.